హలో నమస్తే, నేను journalist YNR. Telugu Desam party landslide victory వెనక ఏం జరిగింది, తెలుగుదేశం పార్టీకి ఈ స్థాయి విజయం ఎలా వచ్చింది అనే చర్చ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా విజయంపై ధీమాగా ఉన్నప్పటికీ వచ్చిన సీట్లు ఈ స్థాయిలో వస్తాయని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది. అయితే ఈ విజయం వెనుక ఏం జరిగింది, ఈ విజయానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కారణాలు ఎత్తుక్కునే ప్రయత్నం చేస్తుంది. 2019లో తెలుగుదేశం పార్టీ చెప్పినట్లుగానే, 2019లో తెలుగుదేశం పార్టీ చేసినట్లుగానే ఈవీఎంలను ఇంకోటను కొంతమంది నాయకులు మాట్లాడడం చూస్తున్నాం. అయితే క్షేత్రస్థాయిలో పరిస్థితి వేరు. క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పార్టీ వైపు ఈ స్థాయిలో జనం వెళ్ళడానికి, ఈ స్థాయిలో ఆ పార్టీకి ఓట్లు వేయడానికి ఉన్న కారణాలను ఆ పార్టీ కూడా విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ ఈ స్థాయి భారీ విజయానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర ఓటమికి కారణాలను మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. నేను అబ్జర్వ్ చేసిన కొన్ని కారణాలు. సో ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది, Land Titling Act తెలుగుదేశం పార్టీకి కలిసొచ్చింది, వైఎస్ఆర్ పార్టీ కొంప ముంచింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ని సరిగ్గా ఎదుర్కోలేకపోయింది లాంటి వాతావరణం కనపడుతోంది. ప్రధానంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి తెలుగుదేశం పార్టీ చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. సో తెలుగుదేశం పార్టీ పెన్షన్లకు సంబంధించి పెన్షన్లు లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు, నగదు బదిలీ, వీటన్నిటి విషయాలను కూడా పక్కన పెట్టి ల్యాండ్ టైటిల్ ఇష్యూతో ప్రజల్లో ఒక భయాన్ని రేకెత్తించగలిగింది. సో ఆ భయం ఏ స్థాయిలో ప్రజలకు వెళ్ళింది అంటే ఆ భయంతో వన్ సైడెడ్గా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసే స్థాయిలోకి వెళ్ళింది. ఒక చిన్న ఎగ్జాంపుల్ నాతో నేను ఒక మిత్రుడు షేర్ చేసుకున్నారు, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఒక మిత్రుడు నాకు నిన్న ఫోన్ చేసి మాట్లాడిన మాట, సో వాళ్ళ గ్రామంలో ఓ 150 ఓట్లున్న ఒక చిన్న హామ్లెట్ ఉంటే ఆ హామ్లెట్లో ఎప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి కంటిన్యూస్గా మెజారిటీ వస్తూ ఉండేవి. 120, 130 ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో అంతకుముందు కాంగ్రెస్ పార్టీకో పడుతూ ఉండే. పూర్తిగా తెలుగుదేశం పార్టీకి యాంటీగా అక్కడ ఓటింగ్ జరుగుతూ ఉంటుంది దశాబ్దాలుగా. అటువంటి గ్రామంలో సో ఎలక్షన్ ముందు రోజు చేసే ఎలక్షనీరింగ్ లాంటివన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాపర్గా చేసినప్పటికీ అక్కడ ఆ గ్రామంలో 100 ఓట్లకు పైగా తెలుగుదేశం పార్టీకి వచ్చాయంట. నాకు ఈ మాట చెప్పింది ఏ పార్టీకి సంబంధం లేని ఒక బిజినెస్ మెన్ చెప్పిన మాట. సో ఆయన ఆ గ్రామానికి, ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. సో అక్కడ 100 ఓట్లకు పైగా తెలుగుదేశం పార్టీకి ఎందుకు వచ్చాయని ఆయన ఎంక్వైరీ చేస్తే అర్థమైంది, వాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అయినప్పటికీ, వైసీపీకి కంటిన్యూస్గా మద్దతు ఇస్తున్న వాళ్ళు అయినప్పటికీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి భయపడి మేము తెలుగుదేశం పార్టీకి ఓటేశాము అని చెప్పారు. Land Titling Act వల్ల నష్టమేం లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల నష్టం లేదని చెప్తున్నారు, కానీ మా గ్రామాల్లో భూములన్నీ రీసర్వే చేశారు. ఆ రీసర్వే చేసినప్పుడు అక్కడ హద్దురాళ్ళు పాతారు. ఆ హద్దురాళ్లపైన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉంది. సేమ్ టైం మాకు ఇచ్చిన పాస్ బుక్స్ పైన కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉంది.
సో అక్కడ పొలాల్లో ఉన్న రాళ్లపైన జగన్ బొమ్మ ఉంది, ఇక్కడ పాస్బుక్ పైన జగన్ బొమ్మ ఉంది. రేపొద్దున సంక్షేమ కార్యక్రమాలకు నిధులు తక్కువైతే జగన్మోహన్ రెడ్డి మా భూముల్ని కూడా తాకట్టు పెట్టి నిధులు తెస్తాడంట. ఆయన సెక్రటేరియట్ని తాకట్టు పెట్టి నిధులు తెచ్చాడంట. సో రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేశాడు. సో మా భూముల్ని కూడా తాకట్టు పెట్టి రాష్ట్రం కోసం ఆయన అప్పులు తెస్తాడు అట కదా అని ఇక్కడ జనాలు చెప్పారంట. సో అంటే ప్రజలు ఏ స్థాయిలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి భయపడ్డారో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల నష్టం జరుగుతుంది అనుకుంటున్నారో అనేదానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇది. సో ఈ ప్రచారం చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగింది. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా మేము వైసీపీకి ఓటు వేయలేదని ఓపెన్గా బయటికి చెప్పలేని పరిస్థితి. ఇంటర్నల్గా భయంతో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినట్టుగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పెద్ద ఫెయిల్యూర్, పెద్ద మిస్టేక్ ఏంటి అంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఎన్నికలకు సరిగ్గా 7-8 రోజుల ముందు తెలుగుదేశం పార్టీ క్యాంపెయిన్ ఎత్తుకుంది. ఈ క్యాంపెయిన్ ఎత్తుకోవడం వెనక రీజన్ ఏంటో ఇంకో వీడియోలో చెప్తాను నేను దాన్ని సపరేట్గా. సో 7-8 రోజుల ముందు తెలుగుదేశం పార్టీ క్యాంపెయిన్ చేసింది. సో ఈ క్యాంపెయిన్ని ఎదుర్కోవడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఫెయిల్ అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతగానితనంగా దాన్ని చూడాలి ఖచ్చితంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన అసెంబ్లీలో చర్చ జరిగింది. అసెంబ్లీలో చర్చ తర్వాత చట్టం చేశారు. ఇదంతా ఆ పార్టీకి, ప్రభుత్వంలో ఉన్న పెద్దవాళ్ళందరికీ తెలుసు. సో ఆ చర్చలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేత పయ్యావుల కేశవ్ గారు పాల్గొన్నారని తెలుసు. సో ఆ చర్చని, ఆ యాక్ట్ని తెలుగుదేశం పార్టీ బలంగా, తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు మద్దతు ఇచ్చాయనే విషయం తెలుసు. ఇదంతా తెలిసి కూడా దీన్ని కౌంటర్ చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఫెయిల్ అయింది. దీనికి సంబంధించి నెగిటివ్ క్యాంపెయిన్ క్షేత్రస్థాయిలోకి వెళ్ళిపోయిన తర్వాత మేల్కొని ఈటీవీకి సంబంధించిన కొన్ని వీడియోలో లేకపోతే పయ్యావుల కేశవ్ గారికి సంబంధించిన వీడియోనో బయట సర్క్యులేట్ చేసినప్పటికీ అది వెళ్లాల్సిన స్థాయిలో క్షేత్రస్థాయిలోకి వెళ్ళలేదనే విషయం అర్థమవుతోంది. సో దీని కారణంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్టు చాలా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసింది. ఏ స్థాయిలో అంటే అది వాళ్ళు ఊహించని స్థాయిలో. ఇప్పుడు ఈవీఎంలోనో ఇంకొకరినో అనే బదులు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల జరిగిన నష్టం ఏంటో ఒకసారి వైసీపీ అంచనా వేసుకోగలిగితే డెఫినెట్గా దానికి సంబంధించి ఆ రిజల్ట్ ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. దీంతోపాటు మరొక విషయం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఇప్పుడు మీరు ఓన్లీ పొలాలకు సంబంధించి మాత్రమే కాదు, పట్టణాల్లో ఉన్న మీ ఇల్లు కూడా జగన్మోహన్ రెడ్డి పేరు మీదకి వెళ్ళిపోతాయి. జగన్మోహన్ రెడ్డి వాటిని కూడా తాకట్టు పెట్టేస్తాడు. రాజస్థాన్ లాంటి రాష్ట్రంలో భూములు పట్టణ అర్బన్ ప్రాంతాల్లో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చారు. సో అర్బన్ ప్రాంతాలకు సంబంధించిన మీ ఇల్లు కూడా ఇప్పుడు కొత్తగా ఇచ్చిన 30 లక్షల ఇళ్లతో పాటు మీ ఇల్లు, ఇప్పుడు ప్రస్తుతం మీ ఉంటున్న ఇల్లు కూడా తాకట్టు పెట్టేస్తారు. అవి కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిపోతాయి అనే క్యాంపెయిన్ కూడా తెలుగుదేశం పార్టీ బలంగా, చాలా బలంగా చేయగలిగింది, నమ్మించగలిగింది. జనాల్లో ఒక గందరగోళాన్ని, ఒక అపోహను, ఒక భయాన్ని ఖచ్చితంగా క్రియేట్ చేయగలిగింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని అటాక్ చేసే క్రమంలో సోషల్ మీడియాలో ఏదో వీడియోలు పెట్టారు, కొంతమంది నేతలు మాట్లాడారు. సో ఈటీవీలోనో మిగతా ఛానల్స్లోనో వచ్చిన వీడియోస్ని సర్క్యులేట్ చేశారు. వీటితో పరిమితం అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, ఆ వీడియోని ఏదో తిప్పుకున్నారు వాళ్ళు. బట్ తెలుగుదేశం ఏ పార్టీ ఏం చేసింది దీనికోసం? తెలుగుదేశం పార్టీ ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా కంటిన్యూస్గా ప్రజలకు ఈ సమాచారాన్ని చేరవేస్తూ ఉంది. ఐవీఆర్ఎస్ కాల్స్కు సంబంధించి చాలా పెద్ద ఎత్తున ప్రతిరోజు కొన్ని వందల లక్షల కాల్స్ని, ఐవీఆర్ఎస్ కాల్స్ని చేశారు. ప్రధానంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని బేస్ చేసుకుని వాళ్ళు చేశారు. మొత్తం క్యాంపెయిన్లో, మొత్తం ఎలక్షన్ క్యాంపెయిన్లో తెలుగుదేశం పార్టీకి పాజిటివ్గా బాగా కలిసి వచ్చిన అంశంగా కనపడింది కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మాత్రమే. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని క్షేత్రస్థాయిలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా సమర్థించలేకపోయారు. దానికి సంబంధించి అసలు ఆ యాక్ట్ ఏంటో ఏంటో తెలియని పరిస్థితి కనపడుతుంది. కళ్ళ ముందు హద్దురాలు కనపడుతున్నాయి, హద్దురాలపై జగన్మోహన్ రెడ్డి బొమ్మ కనపడుతుంది, పట్టాదారు పాస్బుక్ పుస్తకాలు కనపడుతుంది, దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ కనపడుతుంది. సెక్రటరియట్ని తాకట్టు పెట్టారు అంటూ ఒక సమాచారం ఉంది. సో ఇవన్నీ జరుగుతున్నప్పుడు వీటిని కూడా తాకట్టు పెట్టేస్తారేమో ఆయన అని ప్రజలు అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం కనపడింది. ఐవీఆర్ఎస్ ద్వారా ప్రతి ఒక్కరి ఫోన్కి తెలుగుదేశం పార్టీ ఫోన్ చేసి సమాచారాన్ని చేర్చగలిగింది. ఏ స్థాయిలో అంటే వైసీపీ సోషల్ మీడియాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినవి ఒక 20% కూడా రీచ్ అయ్యి ఉండవు. బట్ తెలుగుదేశం పార్టీ 100% యాక్యురేట్గా రాష్ట్రంలో ఉన్న ఫోన్లో ఉన్న ప్రతి ఒక్కరికి సమాచారం చేరవేసింది వీడియోల ద్వారా, ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా. చేరవేయడం మాత్రమే కాదు, ఎన్నికలు జరుగుతున్న సమయంలో కూడా, ఎన్నికలు జరుగుతున్న రోజు కూడా ఈ తరహా క్యాంపెయిన్ తెలుగుదేశం పార్టీ బలంగా చేయగలిగింది. ఎలా? మౌత్ క్యాంపెయిన్ ద్వారా. మౌత్ క్యాంపెయిన్ ద్వారా ఎలక్షన్ పోలింగ్ బూతుల్లో, కౌంటింగ్లో క్యూలో నిలబడ్డ వాళ్ళు కూడా ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించిన చర్చ పెట్టారు. వాంటెడ్ చాలా స్ట్రాటజిక్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు వేసిన వ్యూహం. ఎన్నికల్లో ఓటు వేయడానికి క్యూ లైన్లో నిలబడ్డ సందర్భంలో కూడా అక్కడ క్యూ లైన్లో నిలబడ్డ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒక చర్చ క్యూ లైన్లో కూడా చేశారు. సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే మొత్తం మన భూములు పోతాయంట అనే ఒక చర్చ ఒక ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ దానికి సంబంధించిన చర్చ జరగడం, ఇదంతా కూడా చాలా పెద్ద ఎత్తున చూసాం. సో వీటన్నిటి ఫలితంగా ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెలుగుదేశం పార్టీకి చాలా చాలా అడ్వాంటేజ్ని ఇచ్చింది. ఏ స్థాయిలో అడ్వాంటేజ్ అంటే తెలుగుదేశం పార్టీ కూడా ఊహించని స్థాయిలో అడ్వాంటేజ్ని ఇచ్చింది. Same time YSR Congress party కొంప ముంచింది. తెలుగుదేశం పార్టీ విజయం వెనుక, తెలుగుదేశం పార్టీ ల్యాండ్ స్లైడ్ విక్టరీ వెనుక ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా దారుణంగా ఓడిపోయిన పరిస్థితి కనపడుతుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది bjp అంటూ పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ వచ్చింది. బట్ bjp ఎక్కడా ఈ అంశానికి సంబంధించి నోరు విప్పలేదు. మేము తీసుకొచ్చామని కానీ, మేము తీసుకురాలేదని కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకత్వం ఎవ్వరూ మాట్లాడలేదు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వాన్ని క్వశ్చన్ చేయడంలో కూడా వైసీపీ ఫెయిల్ అయింది. bjp నాయకులు ఎందుకు దీన్ని మాట్లాడరు, మీరే కదా, కేంద్ర ప్రభుత్వమే కదా చెప్పింది, కేంద్ర ప్రభుత్వమే తీసుకొచ్చింది అనేది చెప్పడంలో కూడా ఫెయిల్ అయ్యారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పోల్చితే బలమైన మీడియా నెట్వర్క్ ఉన్న తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు, ఇది ప్రజల్లో ఎక్కువ ఆందోళనని, అపోహల్ని క్రియేట్ చేయడానికి పనికొచ్చింది. దాని ద్వారా పొలిటికల్ గెయిన్ తెలుగుదేశం పార్టీ తీసుకున్నట్లుగా కనపడుతుంది. సో వైసీపీ ఓడిపోవడానికి కీలకమైన కారణాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక కీలకమైనదిగా మనకు అర్థమవుతోంది.